నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, మేజర్గా చాలామంది రైతులు ఇప్పుడు మనకి ఎక్కువ శాతం పత్తిలో వాడే గడ్డి మందుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేయండి, పూర్తి స్థాయి సమాచారం తెలియజేయండి అని చెప్పి చాలామంది రైతులు అయితే అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ సంవత్సరం మనకు ముందస్తుగా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి కాబట్టి మనకు చాలా వరకు నైరుతి ఋతుపవనాలు కూడా ముందుగానే మనకు మన రాష్ట్రాలకి తాకడం అయితే జరిగింది కాబట్టి ఎక్కువ శాతం పత్తి ప్లాంటేషన్ అయితే జరుగుతూ ఉంది. చాలా చోట్ల, మా చోట్ల కూడా ఆల్మోస్ట్ ఆల్ పత్తి అయితే నాటేశారు చాలా చోట్ల. ముందస్తుగా వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి చాలా మంది రైతులు అయితే ప్లాంటేషన్ అయితే చేస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి రైతులు చాలా మంది రైతులు మనకు పత్తి పంటలో వాడే గడ్డి మందులు ఎన్ని రకాలన్నా వాటిని ఎప్పుడు ఎప్పుడు స్ప్రే చేసుకోవాలని చెప్పి చాలా మంది రైతులు అడుగుతున్నారు. కాబట్టి దీని గురించి పత్తిలో వాడే గడ్డి మందులు ఎప్పుడు ఎలాంటి మందులు వాడుకోవాలి, ఎప్పుడు స్ప్రే చేసుకోవాలి, ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలి, వాటి వల్ల మనకు కలిగే నష్టాలు ఏంటి, అదేవిధంగా మనకు ఎలాంటి లాభాలు అయితే ఉంటాయని చెప్పి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో నక్షత్రం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకైతే షేర్ చేయండి. అదేవిధంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన యొక్క వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. దాంట్లో మన యొక్క నెంబర్ కూడా ఉంటుంది. మీకు ఎప్పుడు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా ఖచ్చితంగా నాకు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేసినా కూడా మీకు ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. కాబట్టి ఖచ్చితంగా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎప్పుడు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఏ విధంగా మనం ప్రాసెస్ ముందుకెళ్ళాలని చెప్పి ఖచ్చితంగా మనకు అనాలిసిస్ అయితే ఉంటుంది. కాబట్టి తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి తీసుకునే విధంగా ఖచ్చితంగా మన యొక్క అనాలిసిస్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు మన గ్రూప్లో జాయిన్ అయితే కనుక మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఎప్పటికప్పుడు సందేహాలకు రిప్లై అయితే ఇస్తూ ఉంటాను అనమాట. అయితే ఇప్పుడు చూసుకుంటే మనకు పత్తిలో వాడే గడ్డి మందులు ఎన్ని రకాలని చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియస్తాను. అంతకంటే ముందంటే ఈ గడ్డి మందులు వాడడం వల్ల మనకి ఎలాంటి నష్టాలు చేకూరుతాయని చెప్పి కూడా ఒక పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ మీకు ముందుగా తెలియజేస్తాను. అయితే గడ్డి మందులు ఎక్కువ శాతం మనం వాడకుండా ఉండడమే చాలా వరకు బెటర్ అనమాట, ఎక్కువ శాతం. ఎందుకంటే మనము ఈ పత్తిలో గడ్డి మందులు వాడడం వల్ల ఎక్కువ శాతం మనకు భూమి యొక్క పైపొర అనేది చాలా వరకు దెబ్బతింటుంది అనమాట. దాంట్లో ఉండే మేలు చేసే బ్యాక్టీరియా కూడా మనకు చాలా వరకు నశించిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. హెర్బిసైడ్స్ వాడడం వల్ల, చాలా డేంజర్ హెర్బిసైడ్స్ వాడడం వల్ల భూమి యొక్క పొర కూడా చాలా వరకు దెబ్బతింటుంది. అదేవిధంగా ఎక్కువ శాతం గడ్డి మందులు సంవత్సరం సంవత్సరం వాడుకుంటూ వెళ్ళడం వల్ల చాలా వరకు భూమి యొక్క మనకు బలం అనేది, భూమి యొక్క సారవంతం అనేది చాలా వరకు తగ్గిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఈ హెర్బిసైడ్స్ అవ్వడం వల్ల చాలా వరకు డేంజర్ హెర్బిసైడ్స్. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు పశువులు ఎక్కువ శాతం రైతుల దగ్గర లేకపోవడము, అదేవిధంగా మనకు కూలీల సమస్య ఉండడం వల్ల చాలా వరకు రైతులు ఇప్పుడు మనకు ఎక్కువ శాతం గడ్డి మందులు అయితే వాడుతూ ఉన్నారు. ఇది ప్రధానమైన సమస్య అనమాట, మనకు కూలీల సమస్య అనేది. కాబట్టి తప్పని పరిస్థితుల్లో వాడుతున్నారు. అయితే నా ప్రిఫరెన్స్ ఏంటంటే మెయిన్గా ఎక్కువ శాతం రైతులు వీలైనంత వరకు కూలీలతో తీయించుకోవడమా, లేకపోతే ఎడ్లతో సేద్యం చేయించడమా, ఇలాంటివి ఎక్కువ శాతం ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి. గడ్డి మందులు వాడడం చాలా వరకు నేనైతే ఎప్పటికీ అవాయిడ్ చేస్తాను. కాకపోతే కొన్నిసార్లు తప్పని పరిస్థితులు తప్పదు. ఇక ఇప్పుడు ఎక్కువ శాతం వర్షాలు కురుస్తూ ఉన్నాయి, చాలా వరకు గడ్డి అనేది మలిసింది. మా పొలంలో కూడా నేను ప్లాంటేషన్ చేసిన 14వ తారీఖు ఒక ప్లాంటేషన్ చేశాను కదా మన పొలం కూడా, దాంట్లో కూడా ఎక్కువ శాతం గడ్డి అయితే మలిసింది. మనం కూడా ఈసారి ఇంకా గడ్డి మందులు స్ప్రే చేయాల్సి అవసరం అయితే వచ్చిందనమాట. గడ్డి మందులు అయితే స్ప్రే చేస్తాను నేను, తప్పదు ఇక, అంత ఎక్కువ శాతం గడ్డి అయితే మలిచిందనమాట. స్క్రీన్ పై కూడా చూపిస్తాను, కావాలంటే చూడండి. స్ప్రే చేసేటప్పుడు ఎలాంటి మందులు స్ప్రే చేస్తాను కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను అప్పుడు చూసుకుంటే కనుక. కాబట్టి నా ప్రిఫరెన్స్ ఎక్కువ శాతం మీరు గడ్డి మందులు స్ప్రే చేయకుండా ఉండడమే చాలా వరకు బెటర్. కాకపోతే తప్పని పరిస్థితుల్లో ఇక తప్పదనమాట. అయితే గడ్డి మందులు ఈ మనకు చూసుకుంటే కనుక పత్తిలో వాడే గడ్డి మందులు కొన్ని రకాల టెక్నికల్స్ అయితే ఉన్నాయి, వాటిని మాత్రమే వాడుకోవాలి. వాడుకుంటే మనకు చాలా వరకు బెటర్స్ అయితే ఉంటాయి. అయితే వాడడం వల్ల చాలా వరకు పంట కూడా కొద్ది వరకు మనకు ఎదుగుదల లోపించే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ తర్వాత తర్వాత మనకు దానికి తగినంత న్యూట్రియన్స్ బలం చేకూరిస్తే కనుక ఆటోమేటిక్గా మళ్ళీ ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. దాని గురించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. అయితే మనకు పత్తిలో వాడే గడ్డి మందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకు పత్తి నాటిన వెంటనే 48 గంటల్లో స్ప్రే చేయాల్సిన గడ్డి మందు ఒకటి ఉందన్నమాట. అదే చూసుకుంటే మనకు పెండిమిథాలిన్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది. 38.7% రూపంలో ఉంటుంది మనకు. ఇది మనకు బ్రాండ్ నేమ్స్ చూసుకుంటే మనకు స్టాంప్ ఎక్స్ట్రా ఉంది, దాంతోపాటు టాటా కంపెనీలో పానిడా ఉంది, మనకు ఈ స్వాల్ కంపెనీలో పాండోర్ అని చెప్పేసి ఉంది. అదే చాలా రకాల బ్రాండ్స్ ఉన్నాయి. మీకు ఓన్లీ అవగాహన మాత్రమే చెప్తా ఉన్నాను. దీంట్లో టెక్నికల్ మెయిన్గా గుర్తుపెట్టుకోండి, టెక్నికల్ చూసి మాత్రమే తీసుకోండి. పలానా కంపెనీ అని చెప్పి మనం కన్ఫర్మ్ అయితే చెప్పట్లేదు నేను. దీంట్లో పెండిమిథాలిన్ టెక్నికల్ ఉంటుంది కాబట్టి పెండిమిథాలిన్ టెక్నికల్ యొక్క స్వభావం ఏంటంటే మనకు మనం పత్తి నాటిన 48 గంటల్లోపు దీన్ని స్ప్రే చేయాలి. స్ప్రే చేయాలి ఎందుకంటే నేను చెప్తున్నా అంటే స్ప్రే చేస్తే ఏమవుతుందంటే ఇది ఒక భూమి పైన ఒక పైన ఒక లేయర్ మాదిరిగా ఏర్పడి మనకి అక్కడ లోపల నుంచి గడ్డి మలవకుండా అక్కడికే స్టాప్ అనేది చేస్తుంది అనమాట. ఎలాంటి గడ్డి అయినా సరే మలవది స్ప్రే చేసిన తర్వాత మనకు అది స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే పైన ఒక పొర మాదిరిగా లేయర్ మాదిరిగా ఏర్పడి లోపల ఉండే గడ్డి మొలవకుండా అక్కడికే స్టాప్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే దీని యొక్క ప్రభావం మనకు 20 నుంచి 25 రోజుల దాకా దీని యొక్క ప్రభావం అయితే ఉంటుందన్నమాట. ఈ గడ్డి మందు యొక్క ప్రభావం ఒకటి, మనం ఈ గడ్డి మందు యొక్క ప్రభావం తగ్గాలని చెప్పి అనుకుంటే కనుక మనం అంతర్సిద్ధం చేసినప్పుడు కానీ ఏదైనా భూమిని కదిపినప్పుడు మాత్రమే దీని యొక్క పొర అనేది పైన లేయర్ అనేది పోయి తర్వాత మనకు గడ్డి మలవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అంతవరకు ఇది ఎలాంటి గడ్డిని అయితే మలవలేదు. మ్యాక్సిమం 20 నుంచి 25 రోజుల వరకు, 30 రోజుల వరకు కూడా ఎలాంటి గడ్డిని అయితే మలవకుండా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. అది ఇది ఈ లేయర్ మాదిరిగా ఉంటుంది కాబట్టి చాలా వరకు మొక్క అనేది మనకు ఎదుగుదల లోపిస్తూ ఉంటుంది. తర్వాత మనకు కొంచెం ఒక 20 రోజుల తర్వాత కనుక అంతరసేద్యం అలా చేస్తే కనుక ఆటోమేటిక్గా దీని యొక్క ప్రభావం తగ్గి మళ్ళీ ఆటోమేటిక్గా మొక్క మంచిగా ఎదుగుదల రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది అనమాట. ఇది మనకు మేజర్గా మనకు నీళ్లు తేమ శాతం ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. లేదా స్ప్రే చేసిన తర్వాత నీళ్లు వస్తున్న వాళ్ళు అయితే కనుక నీళ్లు వదిలినా కూడా మంచిగా రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా తేమ ఉన్నప్పుడు స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. తేమ లేకున్నప్పుడు స్ప్రే చేసుకుంటే ఎలాంటి ప్రయోజనం అయితే లేదు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి విత్తనం నాటిన వెంటనే ఈ తేమలోనే స్ప్రే చేసుకోండి, ఆటోమేటిక్గా మనకు ఎలాంటి గడ్డైనా సరే మొలవకుండా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది మనము విత్తనం నాటిన 48 గంటల్లో స్ప్రే చేసుకున్న టెక్నికల్ పెండి మిత్రలు అనే టెక్నికల్. అదేవిధంగా మనకు పత్తి మలిచిన తర్వాత స్ప్రే చేసుకోవాల్సిన గడ్డి మందులు చూసుకుంటే కనుక మనకు రెండు రకాలు ఉన్నాయి. గడ్డి జాతికి సంబంధించింది, అదేవిధంగా ఆకు జాతికి సంబంధించింది, రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉన్నాయి. అయితే ఆకు జాతికి సంబంధించిన టెక్నికల్ చూసుకుంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ గడ్డి మందులు వచ్చేసి మేజర్గా పత్తి నాటిన 15 రోజుల తర్వాత మాత్రమే స్ప్రే చేసుకోవాలి. అప్పుడైతేనే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మనకు గడ్డి కూడా 2 నుంచి 4 ఆకుల మధ్యలో దశలో ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేసుకుంటేనే గడ్డి అనేది పూర్తిగా నశించిపోవడానికి అవకాశం ఉంటుంది. అంతకంటే ఎక్కువ ఏపుగా పెరిగినప్పుడు స్ప్రే చేసుకుంటే ఎలాంటి ఫలితం అయితే ఉండదు. ఇవి స్ప్రే చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా మనకు భూమిలో తేమ ఉండేదాకా చూసుకోండి. తేమ ఉన్నప్పుడు స్ప్రే చేసుకుంటేనే మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది.
ఆకుజాతి గడ్డికి సంబంధించి చూసుకుంటే మనకు పైరిథోబ్యాక్ సోడియం 10% ఈసీ ఫార్ములేషన్ ఉంటుంది. ఇది మనకు బ్రాండ్ నేమ్లో హిట్విడ్ అని చెప్పేసి ఉంటుంది. ఓన్లీ మీకు అవగాహన కోసం మాత్రమే చెప్తున్నాను. మీరు ఏ టెక్నిక్ ఏ కంపెనీలో దొరికినా తీసుకోండి. పైరిథోబ్యాక్ సోడియం 10% ఈసీ ఫార్ములేషన్లో ఉండేది. ఇది మనకు ఆకుజాతి గడ్డికి సంబంధించింది. అంటే ఎలాంటి ఆకుజాతి గడ్డి ఉన్నా కూడా పూర్తిగా నశించిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎకరానికి 250 ml spray చేసుకోవాల్సి అయితే ఉంటుంది. 150 నుంచి 160 లీటర్ల నీటిలో స్ప్రే చేసుకుంటేనే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకు ఎలాంటి గడ్డి జాతి ఆకుజాతికి సంబంధించింది ఎలాంటిది ఉన్నా కూడా పూర్తిగా నశించిపోవడానికి అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, గడ్డి అనేది 2 నుంచి 4 ఆకుల మధ్యలో దశలో ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేసుకుంటేనే రిజల్ట్ మంచిగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకు ఆకుజాతికి సంబంధించింది. అదే గడ్డి జాతికి సంబంధించిన టెక్నికల్ చూసుకుంటే కనుక మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉన్నాయి. అది చూసుకుంటే మనకు క్విజోలా పాప్ ఇథైల్ అని చెప్పేసి ఒక టెక్నికల్ ఉంది. అదేవిధంగా ప్రాపర్ క్విజోపాప్ అనే టెక్నికల్ ఒకటి ఉంది. ఈ రెండు రకాల టెక్నికల్స్ కూడా మనకు గడ్డి జాతికి సంబంధించిన పత్తిలో వాడుకోవాల్సిన గడ్డి జాతికి సంబంధించిన టెక్నికల్ చూసుకుంటే కనుక మనకు వాటిలో బ్రాండ్ నేమ్స్ ఒకటి చూసుకుంటే మనకు ప్రాపర్ క్విజోపాప్ అనే టెక్నికల్ చూసుకుంటే మనకు అదామా కంపెనీలో ఎజిల్ అని చెప్పేసి ఉంటుంది. ఇదే టెక్నికల్ మీరు ఏ కంపెనీలో దొరికినా తీసుకోండి. ప్రాపర్ క్విజోపాప్ 10% ఈసీ ఫార్ములేషన్ ఉంటుంది. ఇది కూడా ఎకరానికి 250 ml spray చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇంకో రకమైన టెక్నికల్ మనకు క్విజోలోపాప్ ఇథైల్ 10% ఉంటుంది. అదేవిధంగా 6% కూడా ఉంటుంది. ఇది టర్గా సూపర్ మనకు దీంట్లో బ్రాండ్ నేమ్ తీసుకుంటే మరి ఈ టెక్నికల్ ఏ దాంట్లో దొరికినా తీసుకోండి. ఈ రెండు రకాల టెక్నికల్స్ కూడా మనకు ఈ రెండు రకాల టెక్నికల్స్లో ఏదో ఒకటి ఎజిల్ కానీ తర్గా సూపర్ కానీ రెండిట్లో ఏదో ఒకటి 250 ml తీసుకోండి. ఇది కూడా మనకు 150 నుంచి 160 లీటర్ల స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇవి చూసుకుంటే టెక్నికల్స్ చూసుకుంటే కనుక మనకు గడ్డి జాతికి సంబంధించిన ఎలాంటి గడ్డి ఉన్నా కూడా పూర్తిగా నశించిపోవడానికి అవకాశం ఉంటుంది. అన్న చాలామంది తుంగ పోతుందని చెప్పేసి అంటూ ఉంటారు. తుంగ పోవాలంటే చెప్పేసి అనుకుంటే కనుక లేత దశలో పిలకలు ఉంటే కనుక తుంగ నశించిపోతుంది. అంతకుమించి ఎక్కువ ముదిరిందనుకోండి తుంగ చనిపోయే ఆస్కారం అయితే ఉండదు. తుంగ అనేది చాలా డేంజర్. దాన్ని మనకు లోపల ఉండే ఒక గడ్డ మాదిరిగా ఉంటుంది. దాన్ని పూర్తిగా తీసినప్పుడు మాత్రమే తుంగని పూర్తిగా 100% మనం నివారించగలం. అది మనకు దుక్కులోనే చేసుకోవాలి. ఇప్పుడు మనకు పంట మలిచిన తర్వాత వాటిని చేసుకోవడం అసాధ్యం అనమాట. దానికి సంబంధించి ఒకవేళ చెట్లకు తగలనట్టుగా మధ్యన స్ప్రే చేసుకొని చెప్పేసి కూడా చాలా మంది మందులు అయితే ఇస్తూ ఉంటారు. అలాంటివి మాత్రం స్ప్రే చేయకండి. స్ప్రే చేయడం వల్ల భూమి చాలా వరకు దెబ్బతింటుంది, పంట ఎదుగుదల కూడా చాలా వరకు నశించిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాంటివి మాత్రం వాడకండి. పత్తిలో ప్రిఫరెన్స్ ఉన్న గడ్డి మందులు ఇవి మాత్రమే అనమాట. కాబట్టి కుజాల పాపితేలు కానీ ప్రాపర్ కుజపాప్ కానీ రెండిట్లో ఏదో ఒకటి ఒక 250 ml తీసుకొని దాంతోపాటు హిట్వీడ్ మనకు పైరిథోబాక్ సోడియం అని చెప్పేసి ఉంటుంది కదా, అది ఒక 250 ml. ఈ రెండు కలిపి కనుక స్ప్రే చేసుకుంటే కనుక భూమిలో తేమ ఉన్నప్పుడు పత్తి నాటిన 15 రోజుల తర్వాత స్ప్రే చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా గడ్డి జాతి అయినా సరే ఆకుజాతి గడ్డి అయినా సరే రెండు కూడా పూర్తిగా నశించిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ రెండు రకాల టెక్నికల్స్ ఉన్న ఒకే ఒక మందు కూడా ఉంది. అది హిట్వీడ్ మ్యాక్స్ అని చెప్పేసి ఉంటుంది, డోజే మ్యాక్స్ అని చెప్పేసి ఉంది. ఇంకా చాలా రకాల కంపెనీస్ అయితే ఉన్నాయి. దాంట్లో కూడా మనకు పైరిథోబాక్ సోడియం 6% ఉంటుంది. దాంతోపాటు మనకు కుజాల పాపితేలు అనేది 4% ఉంటుంది. అంటే తక్కువ పర్సెంటేజ్లో ఉంటుంది. 500 ml దాని డోస్ అయితే వాడాల్సి అయితే ఉంటుంది. కాకపోతే దానికంటే కూడా మనం విడివిడిగా తీసుకొని స్ప్రే చేసుకున్నప్పుడే మంచి ఫలితాలు అయితే వస్తున్నాయి. కాబట్టి విడివిడిగా మీరు తీసుకొని స్ప్రే చేసుకోండి. హిట్వీడ్ ఏజిల్ కానీ లేకపోతే హిట్వీడ్ తర్గా సూపర్ కానీ రెండిట్లో ఏదో ఒకటి తీసుకొని స్ప్రే చేసుకుంటే ఎలాంటి గడ్డిని కూడా పూర్తిగా నశించిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, గడ్డి అనేది 2 నుంచి 4 ఆకుల దశలో మాత్రమే ఉండాలి. అదేవిధంగా మనకు భూమిలో తేమనప్పుడు మాత్రం స్ప్రే చేసుకోవాలి. పత్తి అనేది మనకు 15 రోజులు దాటిన తర్వాత స్ప్రే చేసుకుంటేనే బెటర్ రిజల్ట్స్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇవి మనం పత్తిలో వాడుకోవాల్సిన గడ్డి మందుల గురించి పూర్తి వివరాలు అయితే కనుక ఇవి మాత్రమే మనకు పత్తిలో ప్రిఫరెన్స్ ఉన్నాయి. అయితే ఇవి స్ప్రే చేసిన తర్వాత కూడా పత్తి మలిచిన తర్వాత స్ప్రే చేసిన గడ్డి మందుల వల్ల కూడా చాలా వరకు ఆకులు ఎర్రగా అయిపోయి కాలిపోయినట్టు అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. దానివల్ల ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. తర్వాత మనకు ఆటోమేటిక్గా దానికి తగ్గట్టుగా న్యూట్రియంట్స్ అవి స్ప్రే చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా మళ్ళీ మనకు పంట అనేది మళ్ళీ ఎదుగుదల రావడానికి అవకాశం అయితే ఉంటుంది. న్యూట్రియంట్స్ లాంటివి ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. అదేవిధంగా ఈ గడ్డి మందులు స్ప్రే చేసిన తర్వాత ఒక 4 నుంచి 5 రోజులు, 4 రోజులు అయితే ఖచ్చితంగా టైం పడుతుంది. 3 నుంచి 4 రోజుల్లో పూర్తిగా గడ్డి అనేది నశించిపోతుంది. తర్వాత మనం కావాలనుకుంటే అంతర్సేద్యం కానీ అలాంటివి కూడా చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది ఆ తర్వాత కూడా మనకు 5 రోజుల తర్వాత మందు కూడా ఖచ్చితంగా మొక్కలకి స్ప్రే చేసుకుంటే, న్యూట్రియంట్స్ లాంటివి స్ప్రే చేసుకుంటే కూడా మొక్క ఎదుగుదల లోపించినట్టుగా ముందుకు వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది ఈ గడ్డి మందుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కనుక మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, పూర్తిగా రిప్లై అయితే ఇస్తాను. ఇంతే వీడియో అయితే. Thanks for watching, thank you very much.